హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఎండాకాలం కదండి, చల్లగా ఉండడానికి అని చెప్పేసి గోరింటాకు పెట్టుకుందామని అనుకున్నాం అనమాట. ఇంటి దగ్గరే ఉంది కాబట్టి గోరింట చెట్టుని కొన్ని కొమ్మలు కత్తిరించి ఇంకా ఆకు పీకుతున్నాం అనమాట. బయటకు వచ్చేసి ఇంటి దగ్గర ఉన్న చెట్టు అయితే చాలా గుబురు గుబురుగా పెరిగిందనమాట. అందుకని చెప్పేసి చుట్టూ ఉన్న కొన్ని కొమ్మల్ని కత్తిరించాము. హైట్ అయితే పెరగట్లేదన్నమాట. ఇదిగోండి గార్డెన్ దగ్గరే వేసామన్నమాట కత్తిరించి కొమ్మలని. నేను ఇక్కడే పీకుతున్నాము ఆకంతా. గోరింటాకు వేసుకోవడానికి ఒక గిన్నె కావాలి కదండి, అందుకని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకొని వచ్చాను బయటికి. గోరింటాకు పెట్టుకునేసరికి ముందే ఎర్రగైపోతాయేమో చేతులు దీన్ని పీకేసరికి. ఇలా గార్డెన్ పక్కనే ఉందన్నమాట గోరింట చెట్టు, ఇదేనండి. చాలా గుబురుగా ఉండింది, అందుకని చెప్పేసి సైడ్కున్న కొన్ని కొమ్మల్ని అయితే కత్తిరించాము ఇలా. ఇదిగోండి గార్డెన్లో అయితే ఒక చిన్న మొక్కనైతే నాటుతున్నాం అనమాట. ఇది వచ్చేసి జాజిపూల మొక్క. మామూలుగా అయితే ఈ మొక్క ఇంటి ముందర ఉండేదన్నమాట, కానీ ఎక్కువగా నీడే ఉండటం వల్ల అక్కడ సరిగ్గా పెరగలేదు, వాడిపోయింది లాస్ట్కి. ఇక మొత్తానికి అక్కడ నుండి మొక్కను తీసేసి గార్డెన్లో అయితే నాటామన్నమాట దీన్ని. ఇక్కడైతే ఎండ బాగుంటుందని చెప్పేసి. ఇక కొన్ని మొక్కలు చెట్లు అయితే కొన్ని నీడకు బాగా పెరుగుతాయి, కొన్ని ఎండకు బాగా పెరుగుతాయి అన్నమాట. ఇది జాజిపూల మొక్క కాబట్టి ఎక్కువగా సమ్మర్లోనే దీన్ని నాటుతారనమాట, ఎండకు బాగా పెరుగుతుందని చెప్పేసి. ఇంటి ముందర ఎక్కువగా నీడ ఉండటం వల్ల ఇది సరిగ్గా పెరగలేకపోయిందనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు ఇది వాడిపోవడానికి వచ్చిందనమాట. అంతలోపు దాన్ని ఇంటి ముందర నుండి తీసేసి గార్డెన్లో అయితే నాటామన్నమాట. ఇలా ఇక్కడైతే ఎండకు ఏ ప్రాబ్లం ఉండదు వీటికి. అలా ఇంటి ముందర ఉన్నప్పుడు మొక్కకు కొద్దిసేపు వాటర్ వేసామన్నమాట. అప్పుడు చాలా ఈజీగా వచ్చేసింది వేళ్ళతో సహా మొక్క. ఇక అంతలోపు ఇక్కడ చిన్న గుంత తీసేశారనమాట మొక్క బూర్చటానికి. అలా మొత్తానికి మొక్కనైతే నాటేశారు, అలా వాటర్ వేసేశారు. ఇక ఈ మొక్క ఇప్పుడే కాబట్టి నాటింది వాలిపోకుండా ఉండడానికి అని చెప్పేసి ఒక దారం తీసుకొని పక్కనే ఉన్న పైపుకి అయితే కట్టేశారనమాట. ఇలా అలా కొంచెం బాగా మట్టి వాటర్ వేసేసి ఇంకా అలా నాటేసాము. ఇక కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చామన్నమాట గోరింటాకు పీకడానికి. అలా నైట్ అయిపోయింది. ఇక చేతులు ఎంత నొప్పి పెట్టినా కూడా అలానే సగం కొమ్మలకు నాకంతా పీకేసామన్నమాట. ఇంకా సగం ఆకుంది. ఇక లాస్ట్కి 2, 3, 4 కొమ్మలు అయితే మిగిలిపోయాయన్నమాట. గిన్నె నిండింది కదా అని చెప్పేసి పీకలేదు వాటిని. అలా గిన్నెకు ఆకంతా పీకేసామన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి దీన్ని మిక్సీకి వేస్తున్నాము. ఆ తర్వాత మార్నింగ్ ఇంకా మిక్సీలోకి వేసి కొంచెం కొంచెంగా ఆడించుకున్నాం అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను తలకు చేతికి పెట్టుకుందామని కొంచెం ఆడించుకున్నాను అనమాట. మిగతాదంతా అలానే ఉంది. ఇక బయటకు వచ్చాము. ముందుగా అయితే తలకు వేసుకుంటున్నాను గోరింటాకు, తర్వాత ఉన్నది చేతికి పట్టించుకోవచ్చు అని చెప్పేసి. ఒకవేళ ఎవరికైనా జుట్టు బాగా ఊడుతుందని తెలిస్తే ఇలా న్యాచురల్గా ప్రకృతి ఒడిలో పెరిగిన చెట్లే నయము. జుట్టు ఊడకుండా ఉండటానికి కానీ గ్రోత్ అవ్వడానికి కానీ ఇది సహాయపడుతుంది అనమాట. ఇలా ఈ ప్రకృతి ఒడిలో గోరింటాకు మాత్రమే కాదండి, ఇంకా ఎన్నో ఉన్నాయి. చెప్పాలంటే మన చుట్టుపక్కలనే మందారం ఆకులు, పువ్వులు, అలాగే కలబంద, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. జుట్టుకంతా నీట్గా అప్లై చేసిందనమాట అమ్మ. తర్వాత ఇక చేతికి పెట్టుకుంటున్నాను గోరింటాకు. చేతికంతా పెడతానులే అని చెప్తే వద్దని చెప్పి ఇలా పెట్టించుకుంటున్నాను. కానీ చివరికి అంతా అయిపోయిందనమాట చేతికి. అలా చివరికి చేతికి పెట్టడంతో పాటు ఇంకా మిక్సీ గిన్నెలో కూడా అయిపోయింది అనమాట, ఫినిష్ అయిపోయింది. గోరింటాకు అప్లై చేయడం అయిపోయిన తర్వాత కాసేపు బయటే కూర్చున్నాను అనమాట. అలా కొంచెం ఆరిపోయిన తర్వాత లోపలికి వచ్చాను. ఇంకా తలకు పట్టించుకున్న గోరింటాకు అయితే కొంచెం జోరు జోరుగా ఉండిందనమాట. అందులో ఉన్న వాటర్ అనేది నెక్ వరకు వచ్చేసాయి. దాన్ని తుడుచుకోవడానికి టువాల వాడాను అనమాట. అది కూడా రెడ్ కలర్ లెక్ చేంజ్ అయిపోయింది. అలా గోరింటాకు గంటన్నర సేపటికి ఆరిపోయిందనమాట. ఇక జుట్టుని వేడి నీళ్ళతో క్లీన్ చేసుకున్నాను. ఎవరికైనా కానీ జుట్టు రాలే ప్రాబ్లం ఉంటే ఇలా న్యాచురల్గా ప్రకృతి ఒడిలో పెరిగిన చెట్లని మొక్కల్ని యూజ్ చేయండి. అవి కూడా ఎక్కడో ఉండవండి, మన ఇంటి చుట్టూ పరిసరాలలోనే ఉంటాయి. మందారమాకు, గోరింటాకు, కలబంద ఇలాంటివన్నీ యూజ్ చేయొచ్చు. వాటిని తెచ్చుకొని మిక్సీకి వేసుకోవడమే పని. మళ్ళీ వాటిల్లోకి అవి ఇవి మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మిక్సీకి వేసుకున్న తర్వాత జుట్టుకు అప్లై చేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.